ఇటు హయత్ నగర్ తట్టి అనంతరం రావినారాయణ చెట్టు రెడ్డి కాలనీ ఈదురుగాలులతో బీభత్సం సృష్టించింది. ఇక పలు ప్రాంతాలలో ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. రావినారాయణ రెడ్డి కాలనీలో ఉన్న ప్రభుత్వ భూమిలో రెండు వేల గుడిసెలు వేసుకున్నారు పేద ప్రజలు. ఈ గాలివానకు ఆ గుడిసెలు కొట్టుకుపోవడంతో అనేక కుటుంబాలు రోడ్డున పడ్డారు. గుడిసెలో ఉన్న నిత్యావసర సరుకులు కూడా పూర్తిగా తడిసిపోవడంతో ఆవేదన చెందుతున్నారు.
పక్కన ఇటు సైడ్ ఇగో ముసలాయన చూసినావు.
రెండు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ గుడిసెలేసి పాములు, తేళ్లు, దోమలు, నీళ్లు లేక, కరెంటు లేక ముసలోళ్ళు, పిల్లలు, మేము మేము చాలా బాధగా ఉన్నాము.
ఆ ఆ
మేము కిరాయి కట్టలేక ఇక్కడ గుడిసెలేస్తే మీరు సహకారం చేస్తారు మాకని మేము ఇక్కడ గుడిసెలేసినాము. మీరు వచ్చి మాకు ఏమైనా సాయం చేసి మమ్మల్ని ఇండ్లు, మా జాగాలు మాకు సాయం చేస్తారని మేము మిమ్మల్ని కోరుకుంటూ, పట్టాలు ఇస్తే మిమ్మల్ని కోరుకుంటున్నాము.
పట్టాలు ఇస్తే ఇండ్లు కట్టుకుంటాం. ఆ కేసీఆర్
మేము కేసీఆర్ సారు డబుల్ బెడ్రూములు ఇస్తాడని మమ్మల్ని అందరినీ మోసం చేసిండు. మాకు ఒక్కసారి కూడా ఒక్కటి కూడా మాకు ఇవ్వలేదు, ఇక్కడ రాలేదు.
ఆ ఆగం చేసి పెట్టిండు మమ్మల్ని.
సార్ గారు, మేము రెండు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ గుడిసెలేసి పాములు, తేళ్లు, దోమలు.
ఆ.